నమస్తే, welcome to three T T V news.
రిజర్వేషన్లో మాకు సోదర మాలమాదిగలతో పాటు మాకు కూడా చేయాలని చెప్పని మనవి సార్. ఎందుకంటే ఇన్ని రోజుల దాకా కళలు నమ్ముకొని ఉన్న మేము ఈ టీవీ రంగం, సినిమా రంగం వచ్చిన తర్వాత మా కళలు అడుగట్టినాయి. యక్షగానాలు, భాగవతాలు, వీధి నాటకాలు, బుర్రకథలు చెప్పి కళలకు వారసులుగా కొన్ని సంవత్సరాల నుంచి బ్రతికిన మేము టీవీ రంగం, సినిమా రంగం వచ్చిన తర్వాత మా కళలు అడుగట్టినాయి. మా భవిష్యత్తు అనేది అగోమ గోచరంగా అయింది. మా సోదర మాలమాదిగలే ఇప్పుడున్న రిజర్వేషన్లలో అన్ని విషయాలలో వాళ్ళు తీసుకోబోతున్నారు కాబట్టి మేమందరం ఒక తండ్రి బిడ్డలలాగా మాకు కూడా సముచిత స్థానం చేసి కింద ఉన్న ఉపకులాలకు మాకు ఒక ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పారని మేము కోరుతున్నాం సార్. మాకు ఎమ్మెల్యే లేరు, ఎంపీలు లేరు, మా కోసం అడిగే వాయిస్ లేదు అసెంబ్లీలో. కాబట్టి మీ ద్వారా
మీరు ఎంతమంది వచ్చినట్టు?
పది మంది వస్తున్నారు సార్.
ఇంతకుముందు వచ్చినట్టు ఫస్ట్ టైం ఇది.
నేను రాలేదు సార్, ఫస్ట్ టైం సార్. నేను జిల్లా అధ్యక్షుడు సార్, ఫస్ట్ టైం వచ్చాను
చాలా మీ వాళ్ళు చాలా మంది వచ్చింది, చాలా మంది చాలా రిప్రజెంటేషన్స్
మీకు రెండు లైన్లు మా వాళ్ళు వాడతామంటారు సార్, రెండే లైన్లు, రెండు లైన్లు.
రెండు లైన్లే.
ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ జరుగు.
హరి రామ రామయ్య ఓ రామ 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 రామ. ఓ తల్లి వినవమ్మ ఓ లక్ష్మమ్మ రామ రామ. అయ్య పుడితివి నా బిడ్డ పూజ వరామ లక్ష్మమ్మ. అత్తరిగితివి నా బిడ్డ పెళ్లి వరాన లక్ష్మమ్మ. జై బుడగ సంఘం.
నాయనను ఏమంటారు చెప్పు.
ఇక మాకు ఎంత సార్, ఐదారు వేలు అట్లా ఇస్తారు సార్ గతంలో.
నేను వాస్తవం.
ఇంకా
ఇప్పుడు ఏమన్నా ఏదన్నా ఊర్లో చేసుకుంటున్నారా?
చేస్తున్నాం సార్. చచ్చిపోయిన దగ్గర మమ్మల్ని తీసుకుపోయి కథలు చెప్పిస్తారు సార్. సాయంత్రం దాకా నైట్ మొత్తం తెల్లవారులు చేయాలి మేము.
అదే ఇక ఆ రోజు అంత్యక్రియలు కాకపోతే మీతో నడుస్తుంది.
మాతో నడుస్తారు సార్. పొద్దున పూట ఏం చేస్తాడంటే మళ్ళీ మా మా మనిషి ఎవరైతే ఉంటారో వాళ్ళకు గంట శంకు గంట ముందల ఊదుకుంటూ ఆ శంకు వాడుకుంటూ ముందర పోతాం సార్.
ఊదుకుంటూ పోవాలి.
ఇక మేమందరం కూడా మాంసాహారులం సార్, చిరు జంతువులను చేసుకొని పోయేవాళ్ళం మేము. ఇంకొకటి సార్, మేము ఈ చేపలు అల్లేవాళ్ళం సార్, ఈ ఈత చేపలు అల్లేవాళ్ళం. ఇప్పుడంటే నా బెడ్ మాంసాలు అన్నీ ఇప్పుడు అయినాయి కానీ ఈత చేపలు సార్, ఈత చేపలు అల్లినంత వరకు ప్రతి ఒక్క ఊర్లో పెళ్లి కావాలంటే మా ఈత చేప కావాలి, అది సంస్కృతి అనమాట.
ఇది చేపలు అవి బంద్ అయిపోయాయి.
అట్లా చేసేవాళ్ళు. కానీ ప్లాస్టిక్ సార్
అది మీ బుడగ జంగాలైనా వేరే వాళ్ళు కూడా చేస్తారు కదా ఈత చేపలు, డక్కల వాళ్ళు కూడా చేస్తారు కదా ఈత చేపలు.
లేదు సార్, ఇప్పుడు మేము బుడగ జంగాలమే, దాన్ని అప్పటి సంది మేము చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్.
వీరమా
ఇంకొకటి ఏంటంటే మాకు ఈ ముఖ్యంగా కళ సార్, ఈ కళలు మొత్తం పోయిన తర్వాత సినిమా రంగం, టీవీ రంగమే మా దెబ్బ మీద మాకు బాగా దెబ్బ పడ్డది బుడగ అంటే ఇది సార్ జంగం, బేడ బుడగ జంగం అంటే బేడ అంటే అనా సార్.
కళ మీకు బుడగ జంగం అని పేరు ఎందుకు వచ్చింది? జం ఆ, అదే.
అప్పుడు అనా ఉంటుంది కదా సార్.
ఆ, కర్ణాటకలో.
మేము పోయే కథలు చెప్పిన తర్వాత మాకు వచ్చే ఆ బేడ ఆ బేడ అనేది తీసుకొని మేము ఆ కథలు చెప్పేవాళ్ళం కాబట్టి బేడ బుడగ జంగం. ఇది బుడగ
ఇది మీరే తయారు చేసుకుంటారా, మీకు ఎవరైనా తయారు చేసి ఇస్తారా?
మేమే తయారు చేస్తాం సార్. ఈ కుండ మాత్రమే ఇప్పుడు కుమ్మర్స్ ఉంటారు కదా సార్, వాళ్ళు తయారు చేసి ఇస్తారు.
అవును.
ఇది లెదర్ అనేది మేము తెచ్చుకొని తయారు చేసుకుంటాం సార్.
కానీ ఏదో వేరే కులం వాళ్ళు మేము ఇవి చేసిస్తామని అన్నారే.
వాళ్ళు అయితే మేము మేము చేసుకుంటాం సార్ ఇక్కడ.
ఓకే.
ఇది చేసుకుంటాం
ఆ కళ మీకు ఇప్పుడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వస్తున్నదా? ఇక రావడం బంద్ అయిపోయిందా?
చాలా తరతరాల నుంచి వచ్చింది. కానీ
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు పాతదా కొత్తగా చేసుకున్నదా?
ఇవి పాతవే సార్, పాతవే కావచ్చు.
ఇప్పుడు వచ్చా మళ్ళీ మీకు చేయడం?
మా అన్నకు వచ్చు, మా అన్న చేస్తాడు.
అన్నకు వచ్చు, మీతో చేస్తా.
మా నాయన చేస్తుండే, ఎవరికి రా సార్
అన్న కదిలిపోయిందంటే మళ్ళీ ఇబ్బంది. అదే అంటున్నా. సరే, ఓకే.
అనేది మేము మా వాయిస్ ఎక్కడ వినబడేటట్లేదు సార్. మీ ద్వారానే మాకు న్యాయం జరగాలి, మా పిల్లలు చదువుకోవాలి. మీలాగా సూపర్ అందరు మీలాగా మేము కూడా అఫీషియల్గా ఉండాలంటే మా పిల్లలు చదువుకోవాలి. మా పిల్లలు చదువుకోవాలంటే రిజర్వేషన్ కావాలి.
సరే, చెప్పారు కదా, రాసుకుంటాను.